మీ Abhiruchi.
Mehdi Jeera Rice ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. మేథి జీరా రైస్కి కావాల్సిన పదార్థాలు: బాస్మతి బియ్యం 1 కప్పు, తరిగిన మెంతికూర 1 కప్పు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 4, శనగపప్పు 1 టీ స్పూన్, మినపప్పు 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, ఆమ్చూర్ 1 టీ స్పూన్.
సో ఇక్కడ ముందుగా మనం అన్నం ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే.
ఇలా పొడి పొడిగా రావాలి మనకు. ఓకే, సో ఇది రెడీ చేసి పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
ఓ
ఓకే, కొద్దిగా నూనె, దీంట్లో పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు అండి.
ఓకే,
ఇవి కాస్త వేగాలి, అంటే దోరగా వేగితే మనకు తినేప్పుడు ఆ పలుకులు చాలా బాగా టేస్ట్గా తెలుస్తుంటుంది.
బాగుంటుంది. అవును రాజుగారు, సరిపోతుందండి వేగడం?
సరిపోతుందండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా.
అవును.
సో ఇప్పుడు దీంట్లో జీలకర్ర
ఓకే, జీరా రైస్ కాబట్టి మనం జనరల్గా వేసుకునే పోపు కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
కొంచెం ఎక్కువ వేసుకుంటాం, అలాగే పచ్చిమిరపకాయలండి, దీంతోపాటు తరిగిన మెంతికూర.
ఓకే. ఓకే, వేయించుకోవాలా మెంతికూర పచ్చివాసన పోయేదాకా?
అవునండి అవునండి,
మెంతికూరలో కొంచెం చేదు ఉంటుంది కదండి,
అది ఇలా వేయించడం వల్ల తగ్గిపోతుందండి.
తగ్గిపోతుంది.
ఓకే, రుచికి సరిపడా ఉప్పు.
మెంతికూర ఫ్రై అవుతున్న స్మెల్ వస్తుంది కదండి, మంచి స్మెల్.
అవునండి, అలాగే ముందుగా ఉడికించుకున్న అన్నం అండి.
మొత్తం బాగా కలిపేసుకోవాలా?
అవునండి
అంటే రైస్ కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి.
అవునండి, ఆ ఫ్రై అయితే చాలా బాగా, అంటే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్స్ మొత్తం దానికి బాగా అంటుకుపోతాయి.
అవును
సో మనం తినేటప్పుడు మనకు ఆ జీరా కూడా అలా పంట కింద నగులుతూ ఆ టేస్ట్ అప్పుడు తెలుస్తుందండి.
అవును, నిజమే.
ఓకే అండి, సో చివరిగా ఆమ్చూర్, కొంచెం పులుపు.
టేస్ట్ కోసం.
ఓకే అండి, స్టవ్ ఆపేసేసి తీసేసుకుందాం. ఓకే అండి, So Methi jeera rice Ready.
ready. చాలా సింపుల్గా త్వరగా అయిపోయిందండి మేథి జీరా రైస్.
మీ Abhiruchi.